ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త bramma sri tirupati murthy avadhani గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
మహామృత్యుంజయ హోమం వీటి గురించి నేను విన్నానండి. హాస్పిటల్లో ఎవరన్నా ఉన్నా ఇంకా వాళ్ళు లైఫ్ అండ్ డెత్ ఇష్యూతో బాధపడుతున్నారు, ఇంకా ఆ సమస్య ఉంది వాళ్ళకి, బతకడం కష్టం అనేస్తున్నారు డాక్టర్లు అన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు బాధపడుతూ ఖచ్చితంగా దైవానుగ్రహం ఉండాలనే ఉద్దేశంతో ఈ హోమాలు చేయిస్తూ ఉంటారు.
అవును.
దాంతో పాటుగా మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా ఎప్పుడు జపిస్తూ ఉంటారు. హాస్పిటల్ బెడ్స్ దగ్గర చాలా మందిని అలా చూశాను నేను, ఫోన్లో చెప్పేవి ఇలా విన్నానండి. కొంతమంది ఏమంటారంటే ఇంకొక వెర్షన్, ఇది నిజమే మహామృత్యుంజయ మంత్రం ఉంది, బాగా పనిచేస్తుంది, మా వాళ్ళు ఇలా కాపాడగలిగాం, మేము కాపాడుకున్నాం, దేవుడి దయ వల్ల అన్నారు. ఇంకొంతమంది అయితే మాకు అసలు ఏమీ అవ్వలేదండి, మేము అనుకున్న వాళ్ళు గతించారు, మాకు చాలా బాధ అనిపించింది, అసలు దేవుడు ఉన్నాడా అని అంటారు కొంతమంది.
అవునమ్మా.
ఇలా ఈ వాదనల మధ్యలో అసలు ఏంటి మహామృత్యుంజయ మంత్రం అంటే ఏంటి, ఎందుకు పఠించాలి, ఎప్పుడు పఠించాలి అసలు?
ఒక మాటగా చెప్పాలి అంటే అమ్మా, మృత్యుంజయ హోమము వలన మనిషి వెంటనే చనిపోతాడు చేస్తే
అమ్మో, అవునా అండి?
ఖచ్చితంగా. హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాడు, వెంటిలేటర్ మీద ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మృత్యుంజయ హోమం చేయాలి అని అంటే ఆ హోమ ప్రభావం వెంటనే ఆ మనిషి విముక్తుడు అవుతాడు, బంధ విముక్తుడు.
అయ్యో, అంటే అప్పుడు చేయకూడదా అసలు?
చేయకూడదు.
తెలియక ఎంతమంది పొరపాటు చేస్తున్నారు.
ఎందువల్లంటే అమ్మా, వెంటిలేటర్లో ఉన్నాడు అంటేనే తన శరీరం అవసాన స్థితిలో ఉంది. ఒక మృత్యుంజయ మంత్రము అనేటువంటిది ఒక్క మాటగా చెప్పాలి అని అంటే మృత సంజీవిని లాంటిది. అది ఏం చేస్తారంటే జనాలు వీళ్ళకి మరి తెలిసి చేస్తారో తెలియక చేస్తారో వద్దు అన్న కావాలని చేస్తారో తెలియదమ్మా. మనిషికి కాస్త అనారోగ్య లక్షణాలు వచ్చినాయి అన్నప్పుడు మృత్యుంజయ జపం చేయించు ముందు 1,00,000 జపం చేయించాలమ్మా.
లక్ష జపం చేయించాలి.
1,00,000 జపం చేయించిన తర్వాత అందులో 10%, 10% 10,000 తర్పణ చేయించాలి. 10,000 తర్పణ చేయించాలి.
తర్పణ.
అనంతరం 1000 హోమం చేయించాలి. నాకు వాళ్ళకి వాళ్ళల్లా కూర్చొని 10 మంది కూర్చొని నాకు 1,00,000 జపం కావాలి, హోమం కావాలి అని అంటే కోటి రెట్లు శక్తి. ఇప్పుడు స్టైరాయిడ్ అంటారు కొంతమందికి, అది 50 mg అట్లా ఏమని అంటారు. 500 mg ఇస్తే మనిషి తట్టుకుంటుందా?
ఆహా,
అటువంటి కోటి ఎనర్జీ ఉంటుంది అందులో, కోట్ల ఎనర్జీ.
అబ్బా,
ఆ ఎనర్జీని ఆ శరీరంలోకి మనం పంపిస్తున్నప్పుడు ఆ శరీరం తట్టుకోదు కదమ్మా, తప్పని గుండె ఆగిపోతుంది.
కరెక్టే.
చాలామంది చేసేటువంటి పొరపాట్లువే. పీక్ స్టేజ్కి వచ్చిన తర్వాత అప్పుడు అర్జెంట్ హోమం చేయించండి అంటారు.
అప్పుడు చేయిస్తారండి. అవును, విన్నాను నేను చాలా మందిని.
దానివల్ల ఉపయోగం ఏంటమ్మా? దానివల్ల భగవంతుడు చేసేది ఏంటంటే ఆ నరకయాతన వద్దని చెప్పి తీసుకెళ్ళిపోతాడు ఆయన. ఆ పీక్ స్టేజ్లో చేయకూడదు.
అంటే ఎప్పుడు చేయాలండి అసలు ముందు?
మనిషికి ఇప్పుడు ఏదో సతమతం అవుతున్నాడు, నలత వచ్చింది, ఏదో ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ముందు ఏ దేనికైనా సరే సమస్యకి మూల కారణం ఏదైనప్పటికీ కూడా మృత్యుంజయ హోమం చేయించాలి ముందు శాంతి.
హ్మ్. హ్మ్.
ఇది అదేంటండి, ఏదైనా గ్రహ బాధ ఉండొచ్చు కదా, ఆ బాధ ఉండొచ్చు కదా, ప్రధానికి మృత్యుంజయమేనా? ఆహా, అసలు మృత్యుంజయం అంటే ఏంటో తెలుసా?
హ్మ్.
అది తెలియదు.
హ్మ్.
మృత్యుంజయం అంటే ఏమిటో తెలియదు. నీకు తెలిసిందంటే మృత్యుంజయము అంటే ఇగో అనకూడదు కానివ్వండి, ఈ సిగ్గులేని అన్నం తినకుండా గడ్డి తినే అడ్డగాడిదందరూ కూడా భగవద్గీత మనిషి చనిపోయినప్పుడు మాత్రమే పెడతారని చెప్పి తయారు చేయలే.
అవును.
ప్రతి నిత్యము భగవద్గీత విధిగా పారాయణ చెయ్యాలి, లేదంటే వినాలి, నీ గీత మారిపోతుంది భగవద్గీత వల్ల.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏం చేశారు, ఇవాళ నా ఇంట్లో నేను పెడితే పక్కన వాళ్ళందరూ ఇట్లా మూతలు పెట్టుకుని చూస్తారు, వచ్చా ఏదో జరిగిపోయింది అన్నట్టుగా, అంటే అలా తీసుకొచ్చేసారు.
<laughs>
అలానే మృత్యుంజయ శాంతిని కూడా మృత్యుంజయం అనగానే మనిషి హాస్పిటల్లో ఉన్నప్పుడు చనిపోతానప్పుడు మాత్రమే చెయ్యాలి, విడిగా చేయకూడదు అనే స్థితికి తీసుకొచ్చేసారమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మృత్యుంజయము అనేటువంటి మంత్రాన్ని అనునిత్యము వినటము వలన అనాయాసేన మరణం వినాదైనీయన జీవనం రెండు వస్తాయి.
హ్మ్. ఓహ్! హ్మ్.
ఈ రెండు రావాలంటే ఆ మృత్యుంజయ మంత్రం ప్రతినిత్యం వినాలి.
మంత్రాన్ని. హ్మ్.
కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మా, స్వర అక్షర పద వృత్త వర్ణానికి ఉన్నటువంటి వాల్యూ
హ్మ్. కరెక్ట్.
పూర్తిగా తీసేతలు పడేశారు.
హ్మ్.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు అని ఒక 100 సార్లు రికార్డు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే 10 రోజుల్లో 1000 మంది కూడా దాన్ని వినరు.
హ్మ్. హ్మ్.
దీనికి ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అంటే స్వరాలు అక్షరాలు అన్నీ కూడా మార్చేసేసి ఒక పాటలాగా దీన్ని.
తారుమారు చేసేసి.
ఇప్పుడు ఈ మంత్రాన్ని ఇలా చెప్పినందుకు నాకు ఎంత పాపం వస్తుందో నాకు తెలుసు.
హ్మ్. అసలు ఉచ్చారణ దోషం ఉండకూడదు.
స్వర అక్షర పద వృత్తవర్ణాలు సంబంధం లేకుండా ఒక పాటలాగా పెట్టి దాని వెనకాల నుంచి ముందుకు ఒక మ్యూజిక్ పెట్టి పెడితే అప్లోడ్ చేసిన కొన్ని గంటలలో లక్షల్లో వ్యూవర్షిప్ వెళ్తుంది అనుకుంటే అన్ని లక్షల మంది ఆయుష్ అనేటువంటి వృధాగా పోతుంది అనుకుంటా.
వచ్చేస్తది. ఆ! అసలు తప్పు చదవకూడదండి.
అది దానికి తిరుగులేదు.
హ్మ్.
ఇంకా మమ్మల్ని చదువుకున్న రోజులు కొట్టేవారండి.
హ్మ్. హ్మ్.
ఎందుకు కొట్టేవారంటే తప్పు చెప్తే కొట్టేవారు కదా మంత్రం.
హ్మ్.
అంటే 1 నుంచి 10 వరకు చెప్పాలి. 1 2 3 4 7 10 అంటే కొట్టేవారు కాదు.
హ్మ్.
హ్మ్.
కాదురా ఇది ఇట్లా వస్తుందండి, ఒకటా రెండి అంటే
<laughs> అర్థమైంది. దీర్ఘాలు పెట్టేసి, సాగదీసి.
దానికి ఆ ఒకటి అనేటువంటి దాన్ని ఒకటా రెండి మారుస్తే మాత్రం ఇలా పెట్టి కొట్టేవారు.
ఆ!
ఇక్కడ సన్నటి పొల తీసుకుని కొట్టేవారు.
మండల మీద. హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇంకొక మాట, నేను కొట్టను రా నేను ఇంకా అంటే, అమ్మయ్యా నువ్వు తప్పు చెప్తే గోడకు నువ్వే కొట్టుకో,
<chuckles> అమ్మో!
ఇలా పట్టుకుని గోడకి కొట్టుకుంటే సౌండ్ రావాలి. గురుగారు అమ్మలు కూర్చునేవారు.
హ్మ్.
కక్ష కాదు మా మీద, నేర్చుకోవాలి పిల్లలు, అది తెలియాలి.
తెలియాలని.
తెలియకపోతే దాని యొక్క పాపం అంతా ఇంత కాదు, వంశానికి అంటుందని చెప్పి టపా టపా, లేదంటే కనుక మోకాలు గుంజీలమ్మ, మోకాలు కింద ఠాన్ సౌండ్ రావాలి, ఈ చేతులు సౌండ్ రావాలి, తలకాయ కింద కూడా సౌండ్ రావాలి.
హ్మ్. హ్మ్. అమ్మో!
అలా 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 చేస్తే తప్ప, అంత శిక్షిస్తే తప్ప మాకు మంత్రాలు రావు.
కఠినంగా. హ్మ్.
అది అటువంటి ఏదైనా శ్లోక రూపంలో చెప్తుంటే ఎక్కడో ఆ తీసుకెళ్ళి తలకాయ పట్టుకుని గోడ చేసుకోవడం అంత కోపం వస్తుంటుంది తప్పులు చెప్తుంటే.
హ్మ్.
అంటే ఆ శిక్షలు అనుభవించి ఆ మంత్రాన్ని అంత జాగ్రత్తగా మేము తెచ్చుకుంటూ వచ్చాం.
తప్పులున్నప్పుడు. హ్మ్.
అనాయాసేన మరణం వినాదయం జీవనం. రోజు ఆ మృత్యుంజయ మహామంత్రాన్ని నువ్వు 111 సార్లు ఏ పనిలో అయినా వింటూ వచ్చావా, రేపు అనేటువంటి రోజు గురించి నువ్వు ఆలోచించక్కర్లా.
హ్మ్. ప్రతిరోజు.
రెండు, దోసపండు తెలుసు కదమ్మా మీకు.
హ్మ్. హ్మ్.
దోసపండులాగా మనకు ఆయుష్ పూర్తయినప్పుడు ఏమాత్రం ఎవరి చేత నాయన నాకు ఓపిక లేదు గ్లాసు మంచి ఎవరా కూడా అనిపించుకోకుండా అనాయాసంగా కడుపు నిండా భోజనం చేసి హాయిగా ఇలా పడుకొని ప్రాణపోతుంది మా మంది.
హ్మ్. హ్మ్.
ఆ దోస తీగకి ఆ పక్వానికి రాగానే ఆ పండు తొడిమి వదిలేసి బయటకు వచ్చేస్తుంది.
ఏ ఇబ్బంది లేకుండా. హ్మ్. హ్మ్.
అప్పటివరకు ఇలా ఉంటుంది కదా, పండిపోయిందన్న క్షణం ఇలా వచ్చేస్తుంది పక్కకి, తొడుములు వదిలేస్తుంది.
హ్మ్.
అది మనం కోస్తాం, కోసే అదే వదిలేచ్చేస్తుందండి.
తెంపక్కర్లేదు. ఆ! అవును. అక్కర్లేదు గదండీ.
అది చక్కగా పక్వానికి వచ్చిన పండు.
అవును. హ్మ్.
అలానే మనకు భూమి మీద నూకలు అయిపోయినాయి, అకాలం అనేటువంటి మరణం రానియదమ్మా, ప్రాణభయం రానిదు, ప్రమాద భయం రానివ్వదు, అంత గొప్పది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మన వాళ్ళు ఏం చేస్తున్నారు, హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆ శరీరంలో అది మంత్రం శక్తి సరిపోదమ్మా.
హ్మ్.
ఇప్పుడు నేనున్నా, మీరున్నారు, మనం 100 సార్లు చెప్తుంది వినగలుగుతాం, ఆ శక్తిని మనం తట్టుకోగలంటే మన కంట్రోల్లో మనం ఉన్నాం.
హ్మ్.
కానీ హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నప్పుడు అతని కంట్రోల్ అతను ఉండదు.
వాళ్ళకి హ్మ్.
ఆ లేనప్పుడు ఒక స్థాయి దాటి మెడిసిన్ ఇస్తేనే కంట్రోల్ తప్పేస్తుంది.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఈ మంత్రాన్ని మనం ప్రొజెక్ట్ చేసి ఆ మంత్రశక్తిని మనం పంపిద్దాము అంటే దాని శరీరం తీసుకోలేదమ్మా.
శక్తి.
ఆ తీసుకోకపోవడం పటక్ గుండె అయిపోతుంది.
హ్మ్. అమ్మో!
ఎన్నో చూశాను నేను.
హ్మ్. అందుకే అలా చేయకూడదంటారు.
అందుకనే హాస్పిటల్లో ఉన్నప్పుడు చేయకూడదు.
హ్మ్.
మా ఇళ్ళల్లో ప్రతి పుట్టినరోజుకి చేస్తారమ్మా.
ఓహ్! హ్మ్.
ఒక పుట్టినరోజు వచ్చింది, మీ అందరికీ పుట్టినరోజు అంటే ఇన్నేళ్ళు వచ్చినాయి కదా.
హ్మ్. హ్మ్.
మాకు కలియుగంలో 80 సంవత్సరాలు అనుకుంటే 40వ సంవత్సరం పుట్టినరోజు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ కట్టె పుట్టి 40 సంవత్సరాలు దాటిపోయింది, ఇంకా బ్రతికేది 40 ఏళ్ళే.
హ్మ్.
80 ఏళ్ళు బ్రతుకుదామని అనుకుంటాం అందరం. 40 ఏళ్ళు దాటిపోయింది, 80 ఏళ్ళు నేను బ్రతుకుదాం అనుకుంటాం.
అవును. ఇంకా 80.
బ్రతికేది 40 ఏళ్ళు. ఈ 40 ఏళ్ళు సాధించేముంది? మిగిలిన 40 ఏళ్ళలో సాధించవలసింది ఏదో ఉంది.
ఏముంది?
అది సాధించాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలని చెప్పి పుట్టినరోజు వస్తుంటే ఒక 4 రోజుల ముందు నుంచే కొంతమందిని కూర్చోబెట్టి 1,00,000 మృత్యుంజయ జపం చేయిస్తారమ్మా. ఖచ్చితంగా చేంజ్ హోమం చేయిస్తారు.
ఓ
దానివల్ల ఏమవుతుందంటే నిరవధికంగా ఆయుష్ ఆరోగ్యం అనేటువంటిది వృద్ధి చెందుతూ ఉంటుంది.
పెరుగుతాయండి.
కొంతమంది ఏంటంటే 12 ఏళ్ళకి ఒకసారి మొత్తం 1,00,000 చేయిస్తారు. అంటే ప్రతి సంవత్సరము 10,000 10,000 చేస్తారు. ప్రతి సంవత్సరం 10,000 వెయ్యి తర్పణ 100 హోమం చేయించుకుంటూ వస్తారు. సంవత్సరం అయిన తర్వాత 1,00,000 కంప్లీట్ చేస్తారు 12 ఏళ్ళకి ఒకసారి.
అంతా పూర్తయి.
అట్లా చేసుకుంటూ రావడం వలన ఆ కృష్ణ శుక్లపక్షంలో చంద్రుడు ఏ రకంగా వృద్ధి చెందుతుంటాడో ఆ రకంగా ఆ వంశం మొత్తం ఆ రకంగా వృద్ధి చెందుతూ వస్తుంది. నిరోగ శతాయుష్మాన్ భవ అని అంటారు. ఎలాంటి రోగము లేకుండా 100 ఏళ్ళు నువ్వు వర్ధిల్ల బాబు అని అంటే 100 ఏళ్ల పాటు అతను పరిగెత్తాలని కాదు. ఏ కారణం చేతనైనా నీకు ఆయుష్ ప్రమాణం పూర్తయి చనిపోయినప్పటికీ కూడా 10 మంది హృదయంలో నువ్వు చిరస్థాయిగా జీవించాలని చెప్పి అర్థం దానికి.
సంతోషంగా.
ఆ ఒక్క యోగం ఆ మృత్యుంజయ మంత్రం వినటం వల్లే వస్తుందమ్మా.
ఓ అయితే రోజు ఇది కొత్త విషయం అయితే తెలుసుకున్నాను నేను. కేవలం ఏదో ఆపద వచ్చిందనో ఏదో జరుగుతున్నప్పుడు కాకుండా ప్రతిరోజు మృత్యుంజయ మంత్రాన్ని వినాలి, వినాలి, కనీసం పఠించాలి.
చేయించుకో, వినాలి. 2, ఈ దీనికి మృత్యుంజయ హోమానికి షట్కాల అర్చన అని ఉంటుందమ్మా. ఒక నెలకి 6 సార్లు చేస్తారు.
6 సార్లు. ఆహా!
ఒకనొక సమయంలో నిజం చెప్పాలంటే ప్రతిరోజు షట్కాల శివార్చన రావణాసురుడు మాత్రమే చేశాడు, ఇంకెవరు చేయలేదు.
వారే చేసేవారు. హ్మ్.
ఈ షట్కాల మృత్యుంజయ ఆరాధన అనేటప్పటికీ ఒక నెలకి 6 సార్లు ఉంటుందమ్మా.
హ్మ్.
నెలకి 6 సార్లు ఆ మృత్యుంజయ హోమం అనేటువంటి విధానానికి అనుసరించుకోగలిగితే బ్రతికుండంగా హాస్పిటల్ అడుగుపెట్టక్కర్లా.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
మన ఇంట్లో మనం చేయించుకోవాలంటే ప్రతిసారి బోల్డు ఖర్చు.
మామూలుగా ఎంత ఖర్చవుతుందండి?
దానికి మనం ఖర్చు నిర్ణయించలేమండి.
అంతేనా? హ్మ్.
ఎందువల్లంటే ఇప్పుడు 1,00,000 జపం చేయించాలి.
హ్మ్. ఎక్కువుందిగా ప్రాసెస్.
ఆ 1,00,000 జపం కావడానికి 10 రోజుల పాటు కూడా అందరినీ కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళు వేరే చోటికి వెళ్ళకూడదు. 10 రోజులు మనకే నిబద్ధుడైపోయి ఉండాలి.
హ్మ్. అంకితంగా ఉండిపోవాలి.
పూర్తిగా నిబద్ధుడైపోయి ఉండిపోవాలంటే అతని కుటుంబం, అతని విధానం ఏంటి అంటే ఆ నెల మొత్తం అతని కుటుంబాన్ని మనం పోషించగలగాలి.
<chuckles> హ్మ్.
అలా 11 మంది కుటుంబాన్ని మనం పోషించగలగాలి ఓ నెల రోజుల పాటు.
హ్మ్. హ్మ్. ఇన్నున్నాయి.
మరి ఒక స్థాయి అవుతుంది.
<chuckles> అవును.
కనుక ఈ మృత్యుంజయ శాంతికి ఏం చెప్పారంటే షట్కాల శివార్చనలాగా షట్కాల మృత్యుంజయ ఆరాధనకి ప్రతి నెల 6 సార్లు ఉంటుంది.
హ్మ్. ఓహ్!
అది ఆ పూజా ద్రవ్యాలు అది ఎక్కడన్నా సామూహికంగా చేస్తున్నారు అనుకోండి, నా లెక్క కరెక్ట్ అయితే 2000 2500 అవుతుంది 6 సార్లకి.
హ్మ్.
మన ఇంట్లో చేసుకుంటే ప్రతిసారికి చాలా ఖర్చు అవుతుంది.
ఖర్చవుతుంది. అవును.
కానీ 6 సార్లు ఎక్కడన్నా సామూహికంగా జరుగుతుంది, ప్రతి నెల 6 సార్లు జరుగుతుంది అన్న చోట మనం వెళ్ళి మన విధానం చేసుకుంటే ఒక సంవత్సరం పాటు మీరు నెరవేర్చుకున్నా
హ్మ్. హ్మ్.
నా అంచనా ప్రకారం 25,000 మించి దాటదు.
25,000 అవును. అంతే అండి.
72 సార్లు నీ పేరు మీద అక్కడ
హ్మ్.
మృత్యుంజయ శాంతి జరిగిందిగా.
నిజమే.
72 అనేటువంటి మనకి భీమరథ శాంతి అని చెప్పి మనకి 72 వచ్చి 73 రంగానే చేస్తారమ్మా.
<chuckles> అవునవును. విన్నానండి.
ఈ శాంతి అనేటువంటి మూలంగా భగవంతుడు మనల్ని కాపాడుతూనే ఉంటాడు ప్రతిదీ. దానికి దశవారం పఠేద్యస్తు సద్య పాపై ప్రముచ్యతే.
రక్షణ.
10 వారాలు అంటే 70 రోజులు.
హ్మ్. హ్మ్.
ఇందాక ఒకటి చెప్పుకున్న నైమిత్తికంలో పూర్వాంగం ఉత్తరాంగం అని చెప్పి మొదటి రోజు చివరి రోజు 72 రోజులు.
హ్మ్. హ్మ్.
ఈ 72 సార్లు ఇక్కడ ఆరాధన జరుగుతుంది సంవత్సరంలో.
హ్మ్. హ్మ్.
నెలకి 6 సార్లు అంటే సంవత్సరంలో 72 సార్లు ఆ మృత్యుంజయ ఆరాధన జరిగింది అని అంటే ఇక జీవితంలో నువ్వు చేసుకోవాల్సిన అవసరం లేదుగా.
70. హ్మ్. ఉండదు.
అంటే ఒక 25,000 రూపాయలు నీది కాదనుకుంటే నువ్వు సంవత్సరం పాటు నెలకి 6 సార్లు మృత్యుంజయ ఆరాధన జరిగిందిగా.
అవసరం.
ఇక నీ ఇంట్లో అపమృత్యు అనేటువంటిది ఎందుకు ఉంటుంది?
హ్మ్.
భయం నాస్తి సర్వత్ర విజయప్రదం అంతేనమ్మా.
హుహు.
అది మృత్యుంజయ శాంతి అంటే ఆ విధానాన్ని అనుసరించి ఉంటుంది.
హ్మ్.
ఏదో హాస్పిటల్కి వెళ్ళంగానే హడావిడి హడావిడిగా కూర్చోబెట్టేస్తే ఏమాత్రం ఫలించదు.
చెయ్యాలి. అప్పటికప్పుడు చేయటం గాని అనర్థాలే.
ఫలించకపోగా మళ్ళీ మా నెత్తి మీద మృత్యుంజయ హోమం చేయించాము, ఇంత ఖర్చు పెట్టాము, మాకు ఫలితం రాలేదు,
కుదరలేదండి అనే మాట వస్తుంది.
నానా యాగి చేస్తారమ్మా వాళ్ళు.
హ్మ్.
దానికి మనం ఏం చేస్తాం?
ఉంటుంది వారికి.
మనం ఏం చేయలేము.
హ్మ్. హ్మ్.
కాదమ్మా ఇప్పుడు కుదరదు అంటే, లేదు గురుగారు మీరు చేయాల్సిందే.
హ్మ్.
గట్టిగా కాదు అని అంటే ఏదైనా జరగరాని జరిగితే మీ వల్లే జరిగింది, మీరు చేసి ఉంటే జరిగేది, వాళ్ళు బ్రతికేవాళ్ళు వీళ్ళు బ్రతికేవారు, మీరు చేశారు కాబట్టి పోయాడు ఆయన.
హ్మ్.
రెండు మాకి
2. <chuckles> హ్మ్.
అంటే అందరికన్నా తేలిగ్గా దొరికేది ఎవరంటే పురోహితుడు కదండి.
<chuckles> హ్మ్.
అంటే తేలిగ్గా అయ్ రామాయణంగానే వస్తున్నానండి అని అంటే అందరికీ కూడా అందరి జీవితాలు బాగుండాలని చెప్పి సర్వకాల సర్వావస్థలు ఎందు కూడా పురజన హితాన్ని కోరేటుంటాడు పురోహితుడు.
హ్మ్.
అందరికీ చులకన కూడా మన అతనే కదండి.
హ్మ్.
కాబట్టి అమ్మ తప్పదు మాట్లాడాలి అదమ్మా.
హ్మ్. కానీ ఇదొక అవేర్‌నెస్. చాలా చక్కగా చెప్పారు గురువుగారు.
కానీ ఆ దాని విధానాన్ని అనుసరిస్తే త్రోట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు తగ్గించారమ్మా.
ఓహ్!
73 సంవత్సరాలు త్రోట్ క్యాన్సర్.
mruthyunjaya హ్మ్. హ్మ్.
కొన్ని రోజుల ముందు నుంచి కూర్చొని ఇదే విధానాన్ని అనుసరించాం, క్లియర్ అయిపోయింది హాయిగా.
హ్మ్. అబ్బా! హ్మ్.
అది పరమేశ్వరుడి అనుగ్రహం.
ఒక పద్ధతి ఉంది దానికి, అది పాటించాలి.
వాళ్ళ అమ్మాయితో చెప్పాం, అమ్మా ఓకే మీరు ఒప్పుకుంటా. వాళ్ళ నాన్నగారికి పాయసం అంటే చాలా ఇష్టం, కానీ 73 ఉంది, గురుగారు ఇలా ఉందండి, పర్లేదమ్మా నాకు ఒక 20 రోజుల ముందు టైం ఇవ్వండి, ఆ తర్వాత మీరు వ్యవహారం చేసుకుని, అంటే 1,00,000 జపం చేయించిన తర్వాత మళ్ళీ 10,000 తర్పణ చేయించాలి, 10,000 తర్పణ చేయించిన తర్వాత హోమం చేయించాలి.
హ్మ్. హ్మ్.
దానికి నాకు కనీసంగా ఒక 20-21 రోజు పడుతుంది. నేను 25-30 మందిని కూర్చొని చేయించను. ఆ విధానాన్ని అనుసరించి చేసే వాళ్ళని లిమిట్గా కూర్చోబెట్టుకుంటాను నేను.
హ్మ్.
21 రోజు ఆపరేషన్ చేయించుకోమన్నా. 21 రోజు ఆపరేషన్ అయింది, ఆయన ఇంటికి వచ్చారు. ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత కనీసం 4.5 సంవత్సరాలమ్మా రోజు పాయసం తిన్నాడు ఆయన.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఆవిడ ఎంత సార్లు చెప్పుకొని ఆనందపడిందంటే, ఇవాళ మా నాన్నగారు పాయసం కడుపుంటుంది నాకు గురుగారు.
సంతోషం.
రెండోసారి అంటే మాకు ఇక్కడ ఎంత సంతోషంగా ఉందంటే, మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, నాకు ఎంత ఇచ్చారని కాదు, ఆ మాట చెప్పుకుంటూ చూసారా అండి, అది మాకు సంతోషంగా ఉంటుంది.
ఆనందమే కదా! అది <chuckles> నిజమే.
అది చేసే విధానం ఉంటుందమ్మా.
హ్మ్. ఇలా ఎన్నో నిదర్శనాలు.
దానం ఇచ్చేటప్పుడు తల్లి ఇది ఈ విధానాన్ని అనుసరించి అందరూ చేయరు.
హ్మ్. హ్మ్.
నాకు ప్రత్యక్షంగా జరిగింది మీకు చెప్తున్నాను, వాళ్ళ నెంబర్ ఇస్తాను, జరిగిందంటే మీరు కన్ఫర్మేషన్ తీసుకోండి ఒకసారి, అవునా కాదా అని.
హ్మ్. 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 హ్మ్.
ఇదే మృత్యు శాంతి చేయించాల్సి వచ్చింది. హాస్పిటల్లో ఉన్నారు ఇక్కడ హైదరాబాద్లో, 70 కిలోలు బరువు ఉంటారు ఆవిడ.
హ్మ్.
హాస్పిటల్లో కొన్ని రోజులు ఉన్నారు, స్కెల్టన్ లాగా మొత్తం 30 కిలోలు ఒక మూటలాగా అయిపోయింది ఆవిడ.
అబ్బా! హ్మ్.
కష్టం అంటే నేను మంగళవారం అమావాస్య వచ్చింది, ఆ రోజు నాటికి మొత్తం మొదలుపెట్టి పూర్తి చేసి దానం ఇవ్వాలమ్మా.
హ్మ్.
నల్ల నువ్వులు, నువ్వుల నూనె, పత్తి, ఇనప బకెటు, నల్ల గొంగలి, బంగారం, సప్తగ్రామ్యా ఔషధ సప్తారణ్య అంటే ఇట్లా కొన్ని కొన్ని విషయాలు తీసుకొని బూడిద గుమ్మడికాయ, పండు గుమ్మడికాయతో కలిపి 8 బంగారంతో కలిపి దానం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
పెట్టమన్న సుమారుగా 22-23 గ్రాములు బంగారం పెట్టారు. దానం తీసుకోవడానికి ఎవరు రాలేదమ్మా.
అయ్యయ్యో! ఆ!
అంటే కర్మ బాగాలేకపోతే పుచ్చుకున్న వారు చచ్చిపోతారమ్మా. మృత్యుంజయ దానం అంటే మనం ఏదో ఇచ్చేసేస్తాం అనుకుంటాం, అది ఆ సమయం కనుక ఏమాత్రం తేడా కొన్నా పుచ్చుకున్నవాడు చచ్చిపోతారు.
ఆహా! మరణిస్తారండి? హ్మ్.
2.5 లక్షల రూపాయలు ఆ దాన దక్షిణగా పెట్టాం.
హ్మ్. హ్మ్.
2.5 లక్షల రూపాయలు ఆ దానం తీసుకున్న వాళ్ళకి దక్షిణ.
హ్మ్.
దున్నపోతు కూడా ఉంది మందులో ఒకటి, యమధర్మరాజు వాహనం.
ఓహ్! హ్మ్.
ఎవరు తీసుకోరు.
మరేమైంది గురుగారు?
మంత్రశాంతనం ఒప్పుకుంది నేనేగా, తీసుకున్నా.
ఆ! మీరు తీసుకున్నారా?
నేనే చేయించింది మొత్తం అంతా, మొత్తం నేనే చేయించాను.
ఆ!
ఎవరు మేము తీసుకోమంటే తీసుకోమన్నారు.
ఆ!
కాదయ్యా, ఒక సంవత్సరం నీ కుటుంబాన్ని వాళ్ళు పోషిస్తారు, 2.5 లక్షలు పక్కన పెట్టే, నీ కుటుంబాన్ని ఒక సంవత్సరం వాళ్ళు పోషిస్తారు, ఆ ఏర్పాటు మొత్తం నేను చేస్తా నీకు అన్నా సరే చేస్తా ఎవరండి అన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే, సమయం దాటిపోతుంది, నేనే తీసేసుకున్నా. మధ్యాహ్నం పూర్తయిపోయింది. ఖమ్మం నుంచి బయలుదేరి వేరే ఊరు వెళ్ళామమ్మా.
హ్మ్.
మేము ఒక ఐదుగురం కలిసి, నేను, నా భార్య, ఇంకో నలుగురం కలిసి. రిటర్న్లో ఘోరమైన యాక్సిడెంట్.
అబ్బా! ఆ!
ఈశ్వరానుగ్రహం వల్ల నా మెడలో ఉన్నటువంటి అప్పుడు సిద్ధమాల ఒకటి ఉందమ్మా.
హ్మ్.
అంతకుముందు ఒక 3-3.5 లక్షలు పెట్టి తెప్పించుకున్న సిద్ధమాల, 18 ముఖాలు ఒకటి నుంచి సిద్ధమాల.
హ్మ్.
ఆ రుద్రాక్షమాల మెడలో ఉంది, అది కొట్టుకుంది. నేను డ్రైవింగ్ చేస్తున్నాను. అది హారియర్ కారు, ఇంకా రిజిస్ట్రేషన్ కూడా కాల, కొత్తది కారు.
ఆ! హ్మ్.
యాక్సిడెంట్ అయింది. నా పక్కన కూర్చున్న అతనికేమో కాలు మల్టిపుల్ ఫ్రాక్చర్ అయింది, అంటే 3 ముక్కలైంది కాలు.
ఓహ్! హ్మ్.
వెనక్కి కూర్చున్నట్టుకేమో ఇక్కడి నుంచి 36 కుట్లు పడ్డాయి.
హ్మ్.
నేను నా భార్య సేఫ్ కానివ్వండి, కుట్టుకోవడం వల్ల అది ఇది బెలూన్ వస్తుంది కదా, అది వచ్చింది.
హ్మ్. హ్మ్. Air bags.
రుద్రాక్షమాల దాన్ని గట్టిగా ఒత్తుకోవడం వలన ఆ 1 నుంచి 18 ముఖాల వరకు ఉన్న రుద్రాక్ష అచ్చు పడిపోయిందమ్మా. ఇక్కడ లోపలికి దిగిపోయినట్టు రుద్రాక్షమాల.
అబ్బా! హ్మ్.
ఇలా అంటే ఒక 3 రోజుల పాటు అచ్చలానే చెరచెరలాడేటట్టుగా మనం గట్టిగా నొక్కుకుంటే ఒక అచ్చులాగా పడుతుంది కదా, అలా 3 రోజుల పాటు అచ్చలానే మెడలో మాల ఉన్నట్టుగా ఒత్తుకుపోయింది గట్టిగా.
కనపడుతుంది. హ్మ్. పడుతుంది. ఆ! అదిమేటప్పటికి అలా అనిపించింది. హ్మ్.
సేఫ్. 22 లక్షల రూపాయల కారు దేనికి పనికి రాలేదమ్మా.
అబ్బబ్బా!
ఏంటంటే కర్మ ప్రారంభం.
అంతా ఉంది, దైవానుగ్రహం ఉంది కాబట్టి మీకు బతికి బట్టకట్టారు.
మృత్యుంజయ అది పూర్తయింది. ఇక్కడ మాకు యాక్సిడెంట్ అయింది. ఆ రోజు సాయంత్రం ఆవిడ డిశ్చార్జ్ కాదు, ఐసీయూ నుంచి బయటకు వచ్చింది.
అలా ఉంటాయండి.
ప్రత్యక్షంగా జరిగిందమ్మా. ఆ తర్వాత నా భార్య కాస్త భయం వేసి ఇటువంటి పనులు మీరు ఇంకెప్పుడు చేయకండి చెప్పి మాట ఇవ్వండి అంది. ఇవ్వని చెప్పాను. ఎందుకంటే మనం ఉన్నదే వైదికంగా ఉన్నాం. ఎవరికో కష్టం వస్తే ఆ కష్టాన్ని మంత్రపరంగా తీసుకెళ్ళడానికి దైవాధీనం జగత్సర్వం, మంత్రాధీనంతో దైవతం. తన మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ బ్రాహ్మణ ద్వారా మనం కొన్ని కొన్ని పనులు చేయించుకుంటే మనకు మంచి జరుగుతుందని వచ్చినప్పుడు నాకేదో జరుగుతుంది అనుకుంటే నేను చేయకూడదు.
ముందుకు రావాలి. కానీ చాలా ధైర్యం చేశారండి.
ఆ రోజు మీకు పేపర్లో పడింది, చాలా గట్టిగా పడింది పేపర్లో. ఆ కారు దేనికి పనికి రాబడింది, 22 లక్షలు కారు పోయినందుకు మాకు అనిపించలేదు, కానీ సేఫ్, వాళ్ళు సేఫ్ అయ్యారు.
నిజమే కదా, వాళ్ళు క్షేమం. ఎన్నేళ్ళు అవుతుందండి?
4-5 ఏళ్ళు అవుతుందండి. ఇక్కడే ఉన్నారు, ఇంకా ఈ ఊర్లో ఉన్నారు వాళ్ళు.
అలా.
ఏంటంటే మృత్యుంజయ శాంతి అంటే మనకు అనుకున్నంత తేలిక కదండి. అది ఒక మనిషి తీసేసుకోవాలి, ఆకున్నటువంటి దోషాన్ని తీసుకోవాలి. ఆ తీసుకునేటువంటి వ్యక్తికి అంత శక్తి ఉంటే వాడు బ్రతుకుతాడు. మరి దున్నపోతు దానం అంటే సామాన్యమండి, ఎవరు తీసుకుంటాడండి? ఏదో నల్ల నువ్వులు, నువ్వుల నూనె, బూడిద గుమ్మడికాయ, కాటను, బకెటు, ఇనప వస్తువులు, అంత బంగారం అంటే తీసుకుంటాడు.
వీటి వరకు అంటే
దున్నపోతులు కూడా కల్పిస్తుంటే ఎవరు తీసుకుంటాడండి? ఎవరికి వాడికి ప్రాణభయం ఉంటుందిగా, నాకేదైనా అవుతుందేమో అని చెప్పి.
ఉంటుంది.
ఆ మంత్రం అనేటువంటిది ఆ రకంగా సాధించుకున్నామేమో, చావలేదు, ఓకే సేఫ్, బయటపడ్డాం. అంటే ఏదో ఒక వస్తువు పోవాలి. 22 లక్షల రూపాయల కారు పోయింది పనికి రాకుండా.
కారు పోయింది.
కొత్త కారు అంటే 18 నెలలు దాన్ని బాగు చేసినా అవ్వలేదండి. మరి ఆలోచించండి, అంటే ఇనుమంటే ఇదే కదా. ఏ స్థాయిలో ఆ ప్రభావం ఉంది అంటే మనం అనుకుంటాం మృత్యు చేసిందంటే ఆ ఏముంది అనుకుంటాం. నీ దగ్గర నుంచి ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో దాన్ని బయటికి తీయాలి. తీయాలంటే ఇంకో మనిషిగా ఇవ్వాల్సిందే. నా ప్లేస్లో ఇంకో మనిషి రావాలి ఇక్కడికి.
కరెక్ట్.
నా ప్లేస్లోకి ఇంకో మనిషి రాకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళలేనుగా. అట్లా అనమాట.
అమ్మో!
చాలా ఇటువంటి అనుభవాలు బ్రహ్మాండంగా ఉన్నాయమ్మా.
భయమేసింది. నిదర్శనాలు ఉన్నాయండి.
కాబట్టి మృత్యుంజయ శాంతి అంటే మనం అనుకునే కాదండి. అవతల మనిషికి అనునిత్యం వినటం వలన అనాయాసేన మరణం వినాదన్యం జీవనాన్ని అలా ఈశ్వరుడు ఇచ్చేస్తాడు.
చాలా నిష్టగా.
అది మనం పొందగలగాలి అంటే ప్రతిరోజు వినగలిగితే చాలు.
ఒక విధానం ఉంటుంది
ముందు ప్రతిరోజు చేసుకోవాలమ్మా, అది విషయం.
ముందు. ఇదైతే అందరూ అలవాటు చేసుకోవాలండి ప్రతి ఒక్కరు. చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
పరమేశ్వర.